చాలా బాధగా చాలా అంటే చాలా అంటే ఆఖరికి నాలుగు రోజుల క్రితం ఒకసారి ఈ నాయకులతో పనిచేస్తున్నా నేను ఉండాల రాజకీయంలో అన్నంత బాధ వచ్చింద సేమ్ టైం నిన్న చూసిన తర్వాత అయితే ఇక అసలు చిచ్చి అని అనిపించింది కానీ నిన్న రాజకీయం చూసిన తర్వాత ఇంకా పట్టుదల పెరిగింది ఏమని పట్టుదల పెరిగిందంటే నా కొరట్లో కాన్షన్సీ ప్రజలను నన్ను గెలిపించు నా మీద నమ్మకంతో నేను ప్రజల పక్షాన నిల్చొని ఇలాంటి సన్నాసి రాజకీయ నాయకుల్ని కొట్లాడి మన తెలంగాణ కోసం నిలబడాలని చెప్పి నాలో ఇంకా పట్టుదల పెరిగింది నాకు నేను రాత్రి చూసిందా రాత్రి నిద్రపోలే నిజానికి యాక్చువల్లీ రాత్రి అంతా నిద్రపోలే నేను రాత్రి అంతా ఆలోచన చేసి బాధిస్తున్నాను అయితే ఈ రాజకీయ ప్రక్రియలో మీకు అన్ని ముచ్చట తెలుసు కాబట్టి ఈ రాజకీయ ప్రక్రియలో నా పేరు కూడా వచ్చింది కాబట్టి దానికి నేను కొద్దిగా సన్యాసి తీసుకోదలుచుకున్నాను రాజకీయ నాయకులు రకరకాలు ఉంటారు కొందరేమో నాకు అధికారం కావాలి అధికారం చెలాయించాలి అనుకున్న రాజకీయ నాయకులు కొందరు ఎమ్మెల్యేలు అవుతారు కొందరేమో డబ్బులు సంపాదించుకొని ఎమ్మెల్యేలు అవుతారు నాకు ఫ్రెస్ అంటే నా సెల్ఫ్ డబ్బు ఉంటుంది ఇక్కడ కానీ నేను నిజాయితీగా ప్రజలకేదో వాళ్ళ ఆకాంక్షలు నెరవేర్చాలి ప్రజల పక్షాన ఉండాలి కొద్ది సంకల్పంతో ఒక ఆశయంతో రాజకీయంలోకి వచ్చిన సో దీంట్లో ఎవరెవరో ఏ రకమో నేను ఎక్కువను నేనైతే నా రకం చెప్పుకుంటాను ఎవరు డబ్బుల కోసం పోయినరు ఎవరు బిల్లుల కోసం పోయినరు ఈ పార్టీ వదిలేసి వేరే పార్టీలోకి ఎందుకు పోయినారు వాళ్ళు ఎమ్మెల్యేలు అని చెప్పి నేను వాళ్ళ దాంట్లో నేను పోదాను కానీ ఒకటి మాత్రం చెప్తాను వాళ్ళు పెద్ద మనుషులు కానీ వయసులో పెద్దోళ్ళు కానీ బుద్ధిలో సన్నాసు వాళ్ళు బుద్ధిలో సన్నాసు కాదు సిగ్గు లజ్జ లేని సన్నాసులు కాదు ఎవరైతే పాటుకు కనీసం బాధాకరం ఏంటంటే నిన్న మా పక్కన ఎమ్మెల్యే నా సీనియర్ డాక్టర్ కూడా నాకంటే సీనియర్ కూడా ప్రొఫెషన్లో ఒకప్పుడు ఆయన డాక్టర్ ఉన్నప్పుడు నేను అప్పుడు ఇంటర్వ్యూ చదువుతున్నాను నేను కూడా వీలు అరే వాళ్ళు నేను కూడా డాక్టర్ కాబోతున్నా అని చెప్పి ఆయన నా రూల్ ఆ ఇవాళ ఆయన చూసి సిగ్గేస్తుంది అసలు సమాజానికి కనీసం విషయం ఏంటంటే అంటే కనీసం ఎంత దొంగతనంగా పోయిందంటే పోయి జాయిన్ అంటే కనీసం ఆయన పక్కన ఉన్న పార్టీ వాళ్ళు కూడా ఈ పరిస్థితిలో పోయిందంటే ఏ దొంగ పని కోసం పోయినా మీరు వస్తారని అందరూ ఆలోచన చేయాలి సో దయచేసి మళ్ళీ ఒకసారి వంశీ అన్న ఎక్కువసేపు మాట్లాడుతుంది చెప్పిండు మాకు అన్ని సమాజానికి తెలుసు అని చెప్పిండు కాబట్టి ఇవాళ తెలంగాణ పరిస్థితి నిజంగా చెప్తా ఉన్నాను ఇవాళ తెలంగాణ పరిస్థితి సరే ఒక్కొక్కరికి ఒక రకంగా ఉండొచ్చు కానీ నేను మాత్రం నిజంగా చెప్తున్నాను మీ తమ్ముళ్ళలాగా మీ సోదరులాగా చెప్తున్నాను ఒక సామెత ఉంటుంది నేను ఆ సామెత వాడ కుక్కలు చింపిన ఇస్తారు కాదు తెలంగాణ పరిస్థితి వాళ్ళు ఎట్లా ఉందంటే ప్రభుత్వం ప్రభుత్వంలో ఉన్న నాయకులు దాని తోడుగా కొందరు తెలంగాణ ద్రోహులు కలిసి తెలంగాణ రాష్ట్రాన్ని తెలంగాణ రాష్ట్రాన్ని ఇస్తారు పరిస్థితి ఎవరు నాయకులు కుక్కలు కాదు నాయకులు కొందరు దొంగ నాయకులు కలిసి తెలంగాణ పరిస్థితులు మీ అందరినీ చిన్న రిక్వెస్ట్ చేస్తాను మన మన ఊర్లో కూడా కొందరు నీట్ పీజీ ఎట్లా అయిపోయింది చూడండి కరెంట్ గురించి ఎవరు మాట్లాడతారు పెన్షన్ల గురించి ఎవ్వరు మాట్లాడతారు సీజన్ వచ్చింది రైతు బంధు గురించి ఎవ్వరు మాట్లాడతలేరు రైతు భరోసా గురించి ఇరవై నాలుగు నాలుగు వేల పెన్షన్ అన్నారు అది ఎవరు మాట్లాడతారు ఇవన్నీ పక్కదారి పట్టారు ఏం మాట్లాడుతున్నారు రోజు పొద్దున లేస్తే నీట్ ఎగ్జామ్ మంది అప్లై చేసినారు మూడు లక్షల మంది ఇక్కడ ఎక్కువ నీట్ ఎగ్జామ్ ఎవరు మాట్లాడతలేదు దాని గురించి నీట్ ఎగ్జామ్ లీక్ అయిన గురించి ఎవరు మాట్లాడతలేరు మా సంజయ్ అన్న బండి సంజయ్ అప్ప ఒకప్పుడు ఇంటర్మీడియట్ ఎగ్జామ్ పదో తరగతి బాగా ఎగురుతుంటే మరి అయినా నిన్న ఆదివారం కదా నేను ఆదివారం సెలవు అయింటుంది ఇవాళ సోమవారం మరి ఇవాళ మాట్లాడుతున్నా అని చూస్తూ ఉన్నాను ఎవరు నీట్ ఎగ్జామ్ గురించి మాట్లాడతలేరు ఎవరు పీజీ నీట్ ఎగ్జామ్ గురించి మాట్లాడతలేరు లక్షల మంది పిల్లగాళ్ళు పాపం వాళ్ళు చేరాస కమ్యం కూడా చేరిపోయిన వాళ్ళు వేల రూపాయలు ఖర్చు పెట్టుకొని ఒక నీట్ అంటే నీట్ ఎగ్జామ్ అంటే ఏంటి ఫస్ట్ ఎంబీబీఎస్కి రాసే ఎగ్జామ్ నీట్ నీట్ పీజీ ఏంది ఎంబీబీఎస్ అయిపోయిన తర్వాత ఒక నీట్ ఎగ్జామ్ కోసమే కింద మీద పడి రెండు సంవత్సరాలు ఇంటర్మీడియట్ తర్వాత వన్ ఇయర్ లాంగ్ టర్మ్లు చెయ్యంగా ఆ నీట్ ఎగ్జామ్ రాస్తాం అది అయిపోయిన తర్వాత మీ అందరు తెలుసు మళ్ళీ ఒక ఆరు ఆరేళ్ళు కింద మీద కొడితే ఎంబీబీఎస్ పాస్ అవుతున్నాం ఇంటర్న్షిప్ అయిపోతుంది అప్పుడు మళ్ళీ నీట్ పీజీకి మళ్ళీ ఒక సంవత్సరం చదువుతాం సంవత్సరం నరతంకొందా మళ్ళీ రెండు సంవత్సరం చదువుతున్నాం మూడు సంవత్సరాలు చదువుతాం దగ్గర దగ్గర వయసు ఇరవై ఏడు ఇరవైకి వస్తుంది ఆ టైంలో నీట్ పీజీ ఎగ్జామ్ రాయాలి నీట్ పీజీ ఎగ్జామ్ క్యాన్సిల్ అయింది ఎవ్వరు మాట్లాడతలేదు యూజీసీ నెట్ క్యాన్సిల్ అయింది ఎవ్వరు మాట్లాడతలేరు ఏం మాట్లాడుతున్నాం మనం అందుకొరకే నాయకులు చెప్పినా ఇస్తే రా టైప్లని తెలంగాణ ప్రదేశం కనీసం ఎవ్వరు కూడా ఈ విషయాలు మాట్లాడలేరు ఆశ్చర్యం ఏంటంటే ఎవ్వరు నీట్ పీజీ గురించి మాట్లాడట్లేదు మా బండి సంజయ్ గారు అయితే ఎక్కడ పోయినారో అని అర్థమవుతులేదు మంత్రి పదవి అనుభవించిండు ఈ పిలగానే రెచ్చగొట్టిండు కూరగాయలు రోడ్ల మీద తీసుకొచ్చి ఆగం పట్టించిన వాళ్ళ బతుకుల్ని ఆయన బతుకు మాత్రం మంచి చేసుకున్నాడు ఆయన మాత్రం ఇప్పటివరకు నీటి గురించి మాట్లాడుతున్నాడు ఏ గురించి మాట్లాడుతాడు మన ప్రభుత్వం ప్రభుత్వం కూడా ఏమైనా మాట్లాడుతూ ఉందా ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం అంటే లేదు ఏం మాట్లాడుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం నువ్వు వస్తావు పార్టీలోకి నువ్వు వస్తావు పార్టీలోకి నీ బిల్లులు ఇస్తా నీ ఈ పైసలు ఇస్తా తప్ప అంత పని లేదు కాంగ్రెస్ ప్రభుత్వం పెన్షన్ లేదు రుణమాఫీ లేదు రైతు బంధు లేదు ఏమీ లేదు ఇది పరిస్థితి దయచేసి మా విలేకరుని ద్వారా ప్రజలకు చెప్పదలుచుకుంది మా విలేకరులు చెప్పదలుచుకుంది మంచి ఇష్యూస్ మనం మాట్లాడుతున్నాము మీరు కూడా దయచేసి న్యూస్ పేపర్లో కూడా నీట్ గురించి నీట్ పీజీ గురించి యూజీసీ నెట్ గురించి మన రైతు బంధు గురించి మన పెన్షన్ గురించి మీరు అందరు దయచేసాను రిక్వెస్ట్ చేస్తూ నేను రాజకీయంలో మీరు ఎందుకు వచ్చినా మీకు చెప్పినాను వందకు వంద శాతం దయచేసి ఈ టాపిక్ని ఎడి చేద్దాం ఇంకొకసారి ఎవ్వరికి ఆ డౌట్ కూడా రావద్దు మీరు చెప్పండి ఏ విధంగా చెప్పమంటారో ఆ విధంగా చెప్తాను బాండ్ పేపర్ అయితే రాసి ఎందుకంటే బాండ్ పేపర్కి విలువ లేదు కాబట్టి బాండ్ పేపర్ రాసేయ మిగతా ఏ విధంగా చెప్పమంటే ఆ విధంగా చెప్తాను ఉదాహరణకు ఏమైందంటే ఇవాళ పొద్దున్నే ఇక మా దశత్వం కార్కెక్కి ఎక్కింది ఇక మాట్లాడుతూ అంటే సార్ అందరు నాకు ఫోన్ చేస్తున్నారు సార్ అని చెప్పి ముందు ఒక మిలేకరి కూడా పాపము రాసేసిండి ఏదో ఏదో చేసేది ఉండేది ఏమిటం చెప్పడం జరిగింది మెట్పల్లి న్యూస్ మెట్పల్లి న్యూస్ అని చెప్పి ఒక మిలేకరి కాంగ్రెస్ లోకి సంజయ్ అని చెప్పి ఏం చెప్పాలి చెప్పాలి జవాబు చెప్పినా అంత ముందు నాలుగు సార్ చెప్పినా మళ్ళీ వాళ్ళకి ఇంకో విషయం చెప్తా ఉన్నా అయితే మా దశరథం వాళ్ళు ఫోన్ చేయగానే దశరథం కారణం ఎక్కడ మళ్ళీ అడుగుతున్నారు సార్ అంటే నేను ఎవరైతే నేను రో ఆ మనిషిని అర్థమైన ఊర్లో ఎవరు నడులేదు వాళ్ళని అడుగు వాళ్ళ భార్య పిల్లలు పారి పెట్టారు ఇంకెళ్ళిన అని అర్థమే నానే చెప్పింది మన భార్య పిల్లలు పారి పెట్టాడు కదా అడుగు అని చెప్పినా అడుగు దశరథం అడిగినా వాళ్ళ భార్య పిల్లలు ఇంతకైనా పారి పెట్టాడు కదా భార్య పీకి అడగ్ చెప్పని చెప్పి చెప్పిన ఇది ఏం చేయాలి అని ఏం చెప్పాలి ఇంకోసారిగా నేను గుండె మీద రాసుకుని బీఆర్ఎస్ పార్టీ అని చెప్పేసి నా ప్రాణం పోయినా నేను బీఆర్ఎస్ పార్టీకి ఫోన్ ఇక మా రాజేష్ గారు చెప్పినట్ట సార్ ఇంటికెళ్ళకపోతే ఎవరో అవుతారు ఇంతకుముందు చెప్పినదా అధికారమా నాకు షోక్ లేదే నాకు రాజకీయంలో చెప్పినది చెప్పిన కొందరికి బతుకు కోసం వస్తారు మా దగ్గర కొందరు నాయకులు ఉన్నారు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో వాళ్ళ బతుకు తెరువు అంటే ఫుడ్ తినాలంటే రాజకీయం చేయాలి ఇంకో ఉద్యోగం లేదు సద్యోగం లేదు ఏమి లేదు భోజనం చేయాలంటే రాజకీయం చేయాలి నేను ఎవరి పేర్లు తీయట్లేదు దయచేసి మీరు నా పేరు సంజయ్ సార్ చెప్పిన పేర్లు అంటే చెప్పండి కొంతమందికి కేవలం కూడు కోసం వీళ్ళకి వస్తారు అధికారం నేను చూపడి జులాయించాలి కొట్టాలి తన కొందరు వస్తారు నాకు రెండూ లేదు ఇది అవసరం లేదు మీ అందరికి తెలుసు కదా మీ అందరికి తెలుసు నా గురించి ఇప్పటికీ నా అదృష్టం బాగుండో చిన్నప్పటి నుంచి మా నాన్న స్పెషల్ క్లాస్ కాంట్రాక్టర్ ఉండే నాకు మంచి మంచి బడ్లకి పంపించిండు చిన్నప్పుడు నేను హాస్టల్ పోయినప్పుడు యూకేజీ ఎల్కేజీ ఒక్కడి అమెజాన్ కార్లో పోతుంది ఒక్కొక్కడి అది స్కూల్లో చూద్దాం మీరు అమెజాన్ కార్ వస్తుంది ఒక్కడ ఆ కాలం ఏది నైన్టీన్ ఎయిటీలో చెప్తున్నా నేను సో నా జీవితాంతం నా అదృష్టం బాగుంది ఒక బంగారు చెంచతో నా అదృష్టం బాగుంది గోల్డ్ గోల్డ్ తెలుగు బంగారు అదృష్టం బాగుండి అన్ని మా నాన్నగారు నాకు ప్రొవైడ్ చేసింది ఇక తర్వాత మా నాన్న హాస్టల్ దరికినంగా నా అదృష్టం బాగుంది మళ్ళీ ఒక అత్తగారు నాకు అత్తగారు కూడా మంచిదోకి మీకు అందరు తెలుసు విషయం నాకు ఇలాంటి బిల్లుల కోసము వాడిచ్చే డబ్బుల కోసము పోయే అవకాశం లేదు మాత్ర పదువుల అసలు అవసరం లేదు నేను కేవలం వచ్చింది మంచిగా కాన్సిల్స్ డెవలప్ కావాలి నిజాయితీకి వచ్చిన మా కాన్సిల్స్ మా నాయకులందరూ మంచిగా ఉండాలి మా నాయకులందరూ మా పిల్లగాళ్ళు మంచి చదువుకోవాలి మా పిల్లగాళ్ళకు ఉద్యోగం రావాలి అది ఒకటే అజెండాతో కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో నేను ప్రాణం ఈ పార్టీని చూడము ఇంకేమన్నా ఇంతకంటే ప్యాక్ ఏం చెప్పగలుగుతాను నేను చెప్పలేదు వందకు వంద శాతం నేను పార్టీ బతుకున్నది కాదు మీకు ఇంకో విషయం చెప్పాలి మా నాన్న తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు నాకు తెలంగాణ అంటే ఎంత పిచ్చి అంటే మీ అందరికీ తెలుసు నేను అప్పటి నుంచి స్పైన్ కన్సల్టెంట్ చేసేదో మోస్ట్ మై మీద డాక్టర్ అన్ని ఉంటాయి ఒకటే ఒకసారి నాకు చేసేదో డాక్టర్ అందరికి గొడవైతుంది ఎందుకు గొడవ అయితే చెప్పినా తెలంగాణ నుంచి వచ్చినప్పుడు గొడవైతుంది అంత తెలంగాణ ఉంది మా నాన్న తెలుగుదేశం పార్టీలో కూడా నేను ఆ రోజు బాగా కేసీఆర్ పర్సనల్ డాక్టర్గా చేసాను మీ అందరు విషయం అంత తెలంగాణ మా నాన్న కాళ్ళ వేయాల పట్టిన కూడా నేనే తెలంగాణ టీఆర్ఎస్ కాళ్ళ నిలబడుతున్నాను రావాలి డాడీ మీరు రావాలి డాడీ అని అంతా తెలంగాణ తెచ్చుకోండి తెలంగాణ కాపాడింది తెలంగాణ తెచ్చింది భవిష్యత్తులో మళ్ళీ తెలంగాణ నిలబెట్టేది కేవలం బీఆర్ఎస్ పార్టీయే గ్యారెంటీ చెప్తా ఉన్నారు తెలంగాణ తెచ్చింది తెలంగాణ కాపాడింది భవిష్యత్తులో మళ్ళీ తెలంగాణ కాళ్ళని నిలబెట్టే పార్టీ ఈ డ్రస్టు వీళ్ళంతా డ్రష్టు పట్టిస్తారు తెలంగాణ మళ్ళీ నిలబెట్టే పార్టీ మళ్ళీ బీఆర్ఎస్ పార్టీయే వంద శాతం నేను బీఆర్ఎస్ పార్టీ పెట్టా ఇంకో పార్టీ పోను ఇలాంటి సన్నాసం చేసే పని నేను చెయ్యను కూడా చేయను మీరు నన్ను ఆరు నెలలని చూస్తున్నారు ఆరు నెలల నుంచి కాదు చాలా మంది ఇరవై ఏళ్ళని చూస్తున్నారు మా నాన్నగారు ఎమ్మెల్యే డౌ కదే ఎక్కడన్నా డాక్టర్ సంజయ్ లాల్చి పడి డాక్టర్ సంజయ్ ఒక భూదత్తాలకు వచ్చిండు డాక్టర్ సంజయ్ ఏదైనా రాజకీయంలో జోక్యం చేసుకున్నాడు అన్న మాట విన్నర్ మీరు ఇరవై ఏళ్ళ నుంచి సో మీకు ఇంకా ఎక్కువ నమ్మకం ఉండాలి జన్స్ చెప్పాలి సంజయ్ కోడు అని చెప్పేసి మంచిగా రెడ్లే మంచిగా మీరు అన్నారు మేము గ్యారెంటీ ఇస్తున్నాం రాయండి మీరు కూడా గ్యారెంటీ తీసుకుని దయచేసి మేము గ్యారంటీ ఇస్తున్నాండి నా గురించి తెలిసి మీరు మీరు అందరు కూడా ఈ పిక్చర్ చెప్పే మాటలు నమ్మద్దు చాలా మంది ఖాళీ ఉంది ఖాళీగా ఆ చార్టో చెప్పి ముంచట్లేదు దీనికి ఏమాత్రం వంద శాతం తెలంగాణ చెప్పిచ్చే తెలంగాణ నా ప్రజలు కాపాడుకోవాలి ఈ కాంగ్రెస్ పోతే తెలంగాణ ఉండదని ఆరు నెలల తెలంగాణ పదిహేను ఎందుకు ఎక్కువ ఆరు నెలల ఇండస్ట్రీలు పోయినాయి ఉద్యోగాలు పోయినాయి రెవెన్యూ పడిపోయింది గవర్నమెంట్ రియల్ ఎస్టేట్ రెవెన్యూ పడిపోయింది దొంగసార అమ్ముతున్నారు దొంగనాయులు ఏమమ్ముతున్నారు దొంగసార నేను అదే సోమ్ డిస్టరీ తెలుసు కదా ఏమైంది మధ్యప్రదేశ్లో చాలా మంది చనిపోతే మళ్ళీ సోమ్ డిస్టరీస్ని బ్యాన్ చేసింది మధ్యప్రదేశ్ అట్టు ఆ సోమ్ డిస్టరీ తీసుకొచ్చి అమ్ముతున్న దొంగలతో నేను పోయే దరిద్రమైన అవసరం నాకు లేదు వంద శాతం వాళ్ళు దయచేసి మళ్ళీ ఒకసారి చెప్తా ఉన్నాను నేను సందాసించుకుంటా ఉన్నాను ఇప్పటికి నాలుగైదు సార్లు ఇచ్చాను మళ్ళీ చెప్తాం మళ్ళీ వాళ్ళు చెప్పాల్సిన అవసరం వచ్చింది కాబట్టి చెప్తాను నేను పోను ఆ సన్నాసం సిగ్గలేకపోయినా నాకు సిగ్గుంది రక్తం ఉంది నాకు శరీరంలో నియత్ ఉంది నాకు విధానం ఉంది ఒక సిద్ధాంతం ఉంది అన్నీ ఉన్నాయి సో వందకు వంద శాతం సిద్ధాంతపరంగా మాట్లాడితే నిజాయితీగా మాట్లా నేను సన్నాసండి ఈ ఎమ్మెల్యేలు ఎవరైతే మారేరు ఇవాళ ఈ ఇద్దరు ఎమ్మెల్యేలు బాగానే సన్నాసం అంటున్నాను తప్ప నేను వేరే ఎవరిని ఒకప్పుడు కాంగ్రెస్ వాళ్ళు వచ్చిండ్రు మా పార్టీలకు వాళ్ళు నిజాయితీగా ఆ రోజు పార్టీ డిఫెక్షన్ లాని కాన్స్టిట్యూషన్ గా వచ్చి వాళ్ళందరూ కూడా మీరు చూస్తే కాన్స్టిట్యూషన్ ఫాలో అవుతూ వాళ్ళందరూ వచ్చి ప్లస్ సార్ ఎందుకు వచ్చారు తెలంగాణ పునర్నిర్మాణం కోసం వచ్చారు ఇవాళ మా మా పోచారం చూడాలి ఏం చెప్పారు రైతులకు బాగా చేస్తున్నారు ఈయననే అంతా సిగ్గుండి వాళ్ళు అడిగి ఏం చేయలేదు అన్నారు కదా నీకు అర్థమైన చెప్తుంది ఎంత బాధాకరం అంటే రైతులకు బాగా చేసినట్ట ఇప్పటి వరకు రైతు బంద్ చేయలేదు కరెంట్ సరికి వస్తలేదు మళ్ళీ పొలాలలో ట్రాన్స్ఫార్మర్లు కాలిపోతున్నాయి నీళ్లు లేవు రైతులకు పొలాలు ఎవరైనా వేసుకున్నారా ఎవరైనా వేసుకున్నారా నీళ్లు లేవు అంతకుముందు వర్షం లేకపోయినా పంపులు పెట్టి ఫ్రీగా కరెంట్ కొట్టుడే కొట్టుడు నీళ్ళు ఎన్ని కావాలంటే నీళ్ళు గ్రౌండ్ వాటర్ ఫుల్గా ఉండే గ్రౌండ్ వాటర్ తగ్గిపోయింది మరి ఏం రైతులకు ఎన్ని చేసిండే కనీసం ఇత్తనాలు లేవు ఎరువుల్లో రైళ్లు చూసుకుంటారు రైతులు మరి ఏం చూసిపోయినావయ్యా పోచా శ్రీనివాసరెడ్డి గారు సన్నాసి కాదు అందుకు సన్నాసి అంటారా అర్థమైంది అని చెప్పని కూడా ఒక కారణం ఉండాలి మంచిగా చెప్పని కూడా ఒక కారణం ఉండాలి ఏమన్నాడు రైతులు బాగా చేస్తున్నాడు అని నువ్వే అగ్రికల్చర్ మినిస్టర్ ఉండాలి పెద్ద మనిషి నువ్వు ఈ వయసులో నడవనీకి రాకపోయినా కేసీఆర్ గారు నీకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి నువ్వు గెలిపించి నీకు ఒక అది కొనిచ్చి అది ఎన్ని గోకాటికుంటారు కదా తిరగని కూడా కొనిచ్చి నేను ఉంటే మంచి రెండు పెద్ద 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 వాళ్ళు పోయి ఇంకా ఎందుకు పోయినా తెలియదు మీ అందరికి మీ అందరికి కనుక్కొండిపోతే ఎందుకు పోయినా మనిషి అలాంటి వాళ్ళకి సన్నాసం ఇక మా డాక్టర్ సాహ్ని కూడా సన్నాసం అంటున్నాయి ఎందుకంటే ఎందుకు పోయినో అని అడుగున్నాను అమ్మాయి జైల్లో ఉంది ఐదేళ్ళు ఆయన కోసం మీ అందరు కలెదు కవిత మాట్లా ఎట్లా కొట్లాడింది ఆ రోజు చివన్ రెడ్డి గారితో తలపడి కొట్లాడి అని ఓడిపోతే అన్ని ఫండ్స్ తీసుకుపోయి మా కంటే ఎక్కువ ఫండ్స్ తీసుకుపోయిన జగితాలు అడగండి మా చైర్మన్ గారు ఇక్కడనే ఉన్నారు ఇగో ఇక్కడ మా చైర్మనీస్ గారు ఉన్నారు మా కంటే ఎక్కువ ఫండ్ తీసుకుపోయి జైతాలు కచుకుంటుంది ఎందుకంటే నేను బరువు భుజాల మీద మూచింది కాబట్టి ఆయన గుజా పోసి ఈయనని గెలిపియాలి అని చెప్పేసి అన్ని ఫండ్ తీసుకుపోయి ఆ ట్రిబిటివ్ హౌసెస్ ఐఎస్ ఆఫీసర్ ఇన్ ద స్టేట్ ఒకటే కాలనీ ఐఎస్ ఇన్ ద స్టేట్ అనౌజ్ చేపించి అని కోసము అన్ని చేస్తే అమ్మాయి జైల్లో ఉంది ఈయన మంచిగా డబ్బులు వేసుకుంటా తిరుగుతా ఉన్నాడు సన్నాసి కాదా ఒకసారి ఆలోచన అందుకు సన్నాసి అన్నా నేను వేరే ఎవరు అన్నట్లేదు ఈ ఇద్దరు పెద్ద మనుషుల్ని సన్నాసి బాధతో అంటాం అని కదా ఒకలా లేదు రాజకీయ నాయకులు చూపించారన్న వారి పరిస్థితి తీసుకొచ్చేది ఇవాళ పార్టీ ఇప్పుడు వారు చీంచే స్థాయిలో ఉన్నారంట పార్టీని చీర్చే స్థాయిలో మా పార్టీ అన్నవాడు ఎవరిని విషయం అరవై లక్షల అరవై లక్షల కార్యకర్తలు పార్టీ అరవై లక్షల రిజిస్ట్రేషన్ పార్టీ ఉన్నారు ఓ ఇద్దరు ముగ్గురు సన్నాసులు పోతే ఏమి అయ్యేది కాదు పార్టీకి ప్రసక్తి లేదు చీల్చడం కాదు చీల్చే ప్రసక్తి లేదు వాళ్ళు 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 చీపుతారు కానీ మా పార్టీని చీల్చే ప్రసక్తి లేదు వంద శాతం చీల్చే పరిస్థితి ఉండదు మా పార్టీని వాళ్ళు వంద శాతం యాక్టి చెప్పారు బిఆర్ఎస్ పార్టీ ఉన్న బలం ఇవాళ మా కార్యకర్తలు సరే మొదలు ఏదో పార్లమెంట్ ఎలక్షన్లో కొద్దిగా దెబ్బతిన్నాం మీకు ఇంకో విషయం చెప్పాలి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు పరిపాలించారు ప్రజలు కొట్టేసి ఇరవై మూడు సీట్లు ఇచ్చింది ఒకటేసారికి ఎన్నిసారికి ఒకటేసారి నెక్స్ట్ జగన్మోహన్ గారు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఒకటేసారికి ప్రజలు అక్కడ తీర్పు ఏం చేసినారు కేవలం పదకొండు సీట్లు ఇచ్చినారు వాళ్ళకి మేము మూడోసారి మేము ఇంకొక విషయం మీ ప్రెస్ మీట్లో కూడా చెప్తున్నా కొన్ని తప్పులు మేము కూడా చేసినాం కొన్ని తప్పులు మేము చేసినాం అయినా కూడా ప్రజలు మాకు ముప్పై తొమ్మిది సీట్లు ఇచ్చినారండి మాకు మూడోసారి మేము తప్పులు చేయంగా కూడా ప్రజలకు మమ్మడుతో సీట్ అంటే అది బీఆర్ఎస్ సో బీఆర్ఎస్ తిరుగులేదు ప్రజలకి ఆఖరి కావాల్సిన సరే ప్రజలు సైలెంట్ మొన్న రోజు జగన్ కూడా ఉన్నప్పుడు సైలెంట్ సైలెంట్గా చూస్తారు ప్రజలు ప్రజలు చూసినప్పుడు కొట్టినప్పుడు గమ్మని కొడతారు ఒకసారి మమ్మల్ని కూడా కొట్టింది సరే పర్లేదు మాకు కూడా మేమే చేసినాం దాని చాలా వరకు కొట్ట తెచ్చుకోలేదు పాపం మేమే కొన్ని తప్పులు చేసినాం కొన్ని సీట్లు మార్చు ఐ ఎవరు ఐట్ ఇన్ డీటెయిల్స్ ఇప్పుడు అయినా కూడా మాకు ముప్పై తొమ్మిది సీట్లు ఇచ్చినంటే ప్రజా బలం మా వైపు ఎందుకు ఆలోచన చేయండి మూడోసారి మామూలుగా సౌత్ ఇండియాలో ఇప్పటివరకు మూడోసారి ఇన్ని సీట్ వచ్చిన ఎవరు లేదు మూడోసారి సీట్ వచ్చిన ఎవరు లేదు సౌత్ ఇండియాలో మేబీ హైయెస్ట్ కూడా సౌత్ ఇండియాలో అందుకొలకే మా పార్టీ చెప్పే పరిస్థితి ఉండదు బలంగా ఉంది మా పార్టీ వంద శాతం మంచిగా ఆఖరికి ప్రజాబలం ఉంది మాకు ధన బలం ఉంది మాకు ఆఖరికి మాకు బిల్డింగ్ బలం కూడా ఉంది టిఆర్ఎస్ బాబాల్లో అన్ని డిస్టిక్లలో కట్టుకున్న మేము అందుకు